నమస్తే, నేను మీ chandramouliyadav numerologist. మీ అందరి కోసం సూపర్ టాపిక్ ఈరోజు కూడా ఏంటంటే, మన ఇంట్లో అద్దాలు, ఈ అద్దాలతోనే మనం డబ్బు వచ్చేలా చేసుకోవచ్చు. సింపుల్గా చిన్న రెమెడీ ఇది. ఈ చిన్న రెమెడీతో కొద్దిలో కొద్దిగా మనము చాలామంది కొన్ని ఏవైనా రెమెడీస్ చేసుకోవాలంటే, ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే, ఏదైనా చేసుకోవాలంటే అప్పు చేస్తుంటారు, తాకట్టు పెడుతుంటారు. కనీసం మా ఫీజులు ఇవ్వడానికి కూడా కొంతమంది దగ్గర అప్పు చేసి చేస్తుంటారు. కొద్దిలో కొద్దిగా డబ్బు కూడా సంపాదించుకోలేకపోతుంటారు. ఎందుకంటే మీ ఇంట్లోని అద్దాల సమస్య. ఈ అద్దాల సమస్య వలన ఒకటి చిన్న చిన్న టిప్స్ ఇవి చేసుకోండి, కొద్దిలో కొద్దిగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఈ టిప్స్ ఏంటి? ఈ టిప్స్ వలన ఖచ్చితంగా ఒక మినిమం ఒక ఫైవ్ పర్సెంట్ మీ యొక్క లక్ అనేది స్టార్ట్ అవుతుంది. చూసేద్దాం. మన ఇల్లు ఇలా ఉందనుకుందాం. ఇల్లు ఇలా ఉంది. ఇల్లు ఇలా ఉన్నప్పుడు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఇలా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఒక నాలుగు రూమ్లు ఉండొచ్చు, లేకపోతే ఒకటే రూమ్ ఉండొచ్చు. ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే సింపుల్ టెక్నిక్స్ కొన్ని ఉన్నాయి. ఇది అద్దాల టెక్నిక్స్ ఉన్నాయి. ఆ తర్వాత మన ఇంటికి కట్టే తోరణాలు, పూలు ఇవి కూడా ఉన్నాయి. అలాగే మన ఇంటికి కట్టిన గుమ్మడికాయ వల్ల కూడా మనకు నెగిటివ్స్ వచ్చే ప్రమాదం ఉంది. ఇవి వన్ బై వన్ చెప్తాను. ఇవన్నీ చెప్పబోయే ముందు మనము ఒక కాంటెస్ట్ రన్ చేస్తున్నాం. ఈ contest one to ten members, ఒక టెన్ మెంబర్స్ని బయటికి అంటే లాటరీ లాగా తీసి వాళ్ళకి ఒక ఎక్కడెక్కడ ఏ ఫ్రీ కన్సల్టేషన్ కానీ ఇవన్నీ మొబైల్ నెంబర్స్ ఇవ్వడం కానీ ఇవన్నీ ఉన్నాయి. ఆల్రెడీ మీ అందరికీ చెప్పాను పాత వీడియోలో, చూడండి. నెక్స్ట్ మన లైఫ్లో ఒక మంచి మొబైల్ నెంబర్ కావాలి న్యూమరాలజీ పరంగా. లక్కీ మొబైల్ నెంబర్ ఉంటే చాలా మంచిది. మన లైఫ్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేస్తుంది. కానీ కొన్ని అవకాశాలు ఎన్నో ఉంటాయి, అవకాశాల నుంచి బయటపడేస్తుంది. ఈ నెగిటివ్ అవకాశాలు కూడా కొన్ని వస్తాయి. అలాంటి నెగిటివ్ అవకాశాలను కూడా రానివ్వకుండా ఓన్లీ పాజిటివ్ ఆలోచనలు మాత్రమే వచ్చేలాగా చేసే మన మంచి మొబైల్ నంబరు చాలా అవసరం. అలాగే ఒక మంచి పేరు, మంచి బిజినెస్ నేమ్, మంచి మ్యారేజ్ డేట్. ఈ మ్యారేజ్ డేట్ వచ్చేసి మనకు ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఒకటి జరుగుతుంది, పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున ఒకటి జరుగుతుంది. మీరు కానీ ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున జరిగే మ్యారేజ్ డేట్కి కొంచెం ఫీజు ఎక్కువ ఉంది. Nineteen nine two thousand twenty five జరిగే మ్యారేజ్ డేట్కి ఫీజు తక్కువ ఉంది. వేరియేషన్స్ ఉన్నాయి కాబట్టి తక్కువ చేయాల్సి వస్తుంది. ఇది దీనికి దానికి చాలా తేడా ఉంది. ఇక్కడ అది special one nine nineteen two thousand twenty five అనేది నైన్టీన్ అనేది కొంచెం తక్కువ, అందుకనే రేట్ తక్కువ ఉంది. చూసుకొని అడగండి. తర్వాత వెహికల్ నంబరు, మళ్ళీ తర్వాత మన యొక్క బ్యాంక్ అకౌంట్ నంబర్స్ ఇవన్నీ కూడా ఖచ్చితంగా కావాలి, చూసుకోండి. మనము టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మనకు ఇంటికి మీ ఇళ్ళల్లో చాలా వరకు ఇక్కడ నైరుతి సైడ్ బీరువా పెడతా ఉంటారు ఈ ఏరియాలో. దీనికి ఒక అద్దం ఉంటుంది. ఇమీడియట్గా ఈ అద్దం తీసేసేయండి, మీ money ఆగిపోయి ఉంటుంది, తీసేయండి. ఎక్కడి నుంచో కొద్ది కొద్దిగా మళ్ళీ ఇన్కమ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ అద్దాన్ని ఎక్కడ ఫిక్స్ చేయాలి? నార్త్ సైడ్ ఫిక్స్ చేయండి. ఇక్కడ ఎక్కడైనా సరే నార్త్ సైడ్ ఫిక్స్ చేయండి. దాదాపు ఈ ఏరియా నుంచి మాత్రమే ఇక్కడ వరకు మాత్రమే ఫిక్స్ చేయండి. ఇది కొంచెం అవాయిడ్ చేయండి, దీన్ని పెద్ద ఇబ్బంది ఏం కాదు అనుకోండి, కొంచెం అవాయిడ్ చేయండి. ఒకవేళ నేను అడిగినా కూడా కింద ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి నేను అడిగినా కూడా మీకు చెప్తాను. అలాగే ఈ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు కూడా ఒక అద్దాన్ని ఫిక్స్ చేయండి. లేకపోతే ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇదంతా అవాయిడ్ చేయండి. బీరువాలకు ఉన్నా సరే, మీ యొక్క వాష్ బేసిన్స్కున్నా సరే, ఎక్కడ ఉన్నా సరే, బాత్రూంలో ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే ఈ వెస్ట్ సైడ్ సౌత్ సైడ్ ఉన్న అద్దాల్ని అవాయిడ్ చేయండి. మీరు నిలబడితే వెస్ట్ సైడ్ ఉందా, మీరు చూస్తే నార్త్ సైడ్ ఉందా, మీరు చూస్తే ఈస్ట్ సైడ్ ఉందా, మీరు చూస్తే సౌత్ ఉందా, మీరు చూస్తే ఎలా ఉందన్నది మీరు చూసుకుంటే ఖచ్చితంగా అది వెస్ట్ కానీ సౌత్ కానీ ఉంటే కనుక ఆ అద్దాన్ని తొందరగా తీసివేయండి. లేకపోతే దానికి ఒక స్టిక్కర్ వేయండి, లేకపోతే ఒక కర్టెన్ వేయండి. ఇది ఖచ్చితంగా అవసరం. నెక్స్ట్ మనకు మన ఇళ్ళల్లో ఇంకా ఈ దిక్కున కూడా ఉంటాయి కొన్ని రూమ్ల లోపల కూడా, అది కూడా సేఫ్ కాదు. ఇక్కడ ఉంటది, అది కూడా సేఫ్ కాదు. ఇక్కడ ఉండొచ్చు, బెడ్రూమ్లో ఇలా ఉండొచ్చు, ఈ రూమ్లో ఇలా ఉండొచ్చు, ఇక్కడ ఇట్లా కూడా ఉండొచ్చు, ఇక్కడ ఉండొద్దు. ఇది ఒకవేళ మీకు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేస్తే క్లియర్గా చెప్తాను, ఖచ్చితంగా చేసుకోండి. అలాగే ఇంకొక చిన్నది, మన ఇంటికి ఏం చేస్తుంటామంటే మన ఇళ్లకు చాలామంది తోరణాలు కడుగుతారు. పండగ రాగానే తోరణాలు, పూలు మనకు అన్నీ కడతారు. కానీ ఇక్కడ మనకు ఆ తోరణాలు ఎండిపోతా ఉంటాయి. కట్టిన రోజు ఎంతైతే పాజిటివ్ ఇస్తుందో అవి ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, అది కూడా చాలా ఎక్కువనే. మినిమం త్రీ డేస్ కన్నా ఎక్కువ ఉంచేసుకోండి, తీసి పడేయండి. కొంతమంది ఈ పండగ దసరా ఈరోజు వస్తే మళ్ళీ దసరా వరకు కూడా ఉంచుతుంటారు. మళ్ళీ దసరా అసలు ఏదో అని వాళ్ళ ఫీలింగో మరి నాకేం అర్థం కాదు. చాలామందికి ఇప్పుడు ఫొటోస్తో మనము నెగిటివ్ ఎనర్జీస్ వచ్చేలాగా ఉండే ఫొటోస్ని చూస్తే తీసివేయమన్నా కూడా కొంతమంది అలాగే ఏదో పెద్ద బంగారం లాగా పెట్టుకుంటున్నారు. మంచిది కాదు. మూడు రోజుల కన్నా ఎక్కువ ఉంచకండి, తీసివేయండి. మీరు చూసిన వెంటనే తోరణాలు ఎక్కడైనా మీరు వేరే చోటికి ఎక్కడైనా వెళ్ళినా సరే ఇట్లా తీసివేయండి అని చెప్పండి వాళ్ళకు, కనీసం బాగుపడతారు మీ మాటలు విని, రైట్? అలాగే గుమ్మడికాయ ఉంటుంది. గుమ్మడికాయని ఏం చేస్తారంటే మన వాళ్ళు ఒక అమావాస్య రోజు కట్టాలని, లేకపోతే ఒక తిథి రోజు కట్టాలని కాదు, ఒక సెక్యూరిటీ గార్డ్ అయ్యా, ఆ సెక్యూరిటీ గార్డు ఎప్పుడు మానుకుంటే కొత్త సెక్యూరిటీ గార్డును మళ్ళీ పెట్టుకుంటామా పెట్టామా? అలాగే ఇక్కడ గుమ్మడికాయ పోయిన వెంటనే మళ్ళీ గుమ్మడికాయ పెడితేనే చాలా మంచి పవర్ ఉంటుంది. ఈ పవర్తోనే మనము సక్సెస్ అనేది సాధిస్తుంటాం. మీకు అర్థమైంది అనుకుంటా. గుమ్మడికాయ పోయిన వెంటనే అది తిథి చూడొద్దు, వారం చూడొద్దు, ఏది చూడొద్దు, పోయింది మళ్ళీ పెట్టడం అంతే, తీసుకొచ్చి ఆలోచించకండి, న్యాచురల్గా పెట్టండి. ఎటువంటి కుంకుమలు, బొట్లు అన్నీ ఏదేదో తగిలిస్తూ ఉంటారు, దానికి ఏం అవసరం లేదు దానికి. అది న్యాచురల్గానే మనల్ని కాపాడుతుంది. న్యాచురల్గా మాత్రమే దాన్ని మీరు కట్టండి. దయచేసి ఇవన్నీ తోరణాలు, పూలు ప్లస్ అద్దాలు ఇవి సరి చేసుకోండి. కొద్దిలో కొద్దిగా మీరు ఏం మార్చకున్నా సరే మన ఇంట్లో ఇవన్నీ ప్రాబ్లమ్స్ కొన్ని తీరుతాయి. అలాగే మీ ఇంట్లో ఒక ఉప్పు రా సాల్ట్ ఉంటుంది కదా, కల్లుప్పు, అది బాగా నెగిటివ్ ఉంటే కనుక మన ఇంట్లో ఒక్కొక్క రూమ్లో ఎన్ని రూమ్స్ ఉన్నాయని రూమ్లలో ఇంత కప్పులో వేసి ఒక ఫైవ్ డేస్ పెట్టండి, మళ్ళీ మార్చండి. అవి ఆ ఆ ఉప్పు ఏం చేయాలంటే మన let latrine కుండి ఉంటుంది కదా, ఆ కుండీలో వేస్తూ ఉండండి ఐదు రోజులు.
రెమెడీస్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఏం చేసే పని లేదు. తోరణాలు, పూలు ఇవన్నీ అయితే రెమెడీస్ చేసుకున్నా ఏది చేసుకున్నా అయితే ఖచ్చితంగా మూడు రోజుల కన్నా ఎక్కువ ఉంచొద్దు. అద్దాలతో కూడా ప్రాబ్లమే ఉంటుంది కాబట్టి ఈ చిన్న రెమెడీస్ చేసుకోండి. మీకు అప్పులు లేకుండా కొద్ది కొద్దిగా మనం ఎదుగుతూ ఉంటాం. ఎక్కువ మనకు డబ్బు కావాలి మనకు అంటే మన మొబైల్ నెంబర్స్ మార్చాల్సిందే, మన మ్యారేజ్ డేట్ మార్చాల్సిందే, ఇవన్నీ కూడా మార్చుకొని ముందుకు వెళ్ళాల్సిందే. ఇవన్నీ చూసుకొని వెళ్ళండి. Thank you మీ అందరికీ వెరీ వెరీ thank you.